గోదావరి జిల్లాలంటేనే ప్రేమ ఆప్యాయతలకు పెట్టింది పేరని చెప్పుకోవచ్చు. అటువంటి గో గోదావరి జిల్లాలకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామంలో అమ్మపై ఉన్న ప్రేమను చాటి చెబుతూ అమ్మ లేనప్పటికీ ఆమె జ్ఞాపకాలతో ప్రతినిత్యం జీవిస్తున్న ఆ కుటుంబ సభ్యులు అమ్మకు దేవాలయం నిర్మించారు. అంతేకాదు, అమ్మ పేరిట ప్రతిరోజు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. ముఖ్యంగా మండలంలో ఆత్రేయపురం మండలానికి సంబంధించి ర్యాలీ గ్రామానికి చెందిన ప్రపంచ ప్రఖ్యాత ఇంద్రజాలికుడు, ప్రముఖ మానస్తత్వవేత్త డాక్టర్ శ్యామ్ జాదుగర్ తన మ్యూజిక్ హౌస్లో అమ్మకు ఈ ఆలయాన్ని నిర్మించి అమ్మపై ఉన్న ప్రేమను చాటి చెప్పారు. అంతేకాకుండా అన్నపూర్ణ డే కేర్ హోమ్ ద్వారా లబ్ధి పొందుతున్న తల్లుల చేతుల మీదుగా ప్రారంభించారు. అమ్మ విగ్రహం వద్ద సహస్ర జ్యోతులతో అమ్మ అక్షర రూపంలో ప్రమిదలను పెట్టి ఈ మ్యూజిక్ ఫ్యామిలీ వెలిగించి దీప కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తన తల్లి జీవితంపై ప్రత్యేకంగా రూపొందించిన ఐదు పాటలను వారు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నప్పుడే కట్టుబట్టలతో ఆత్రేయపురం మండలం ర్యాలీ గ్రామానికి అమ్మతో రావడం జరిగిందని, తన ఉన్నతితో పాటు తన పిల్లల యొక్క ఉన్నతికి కూడా అమ్మ పెంచిన పెంపకమే కారణమని వారు పేర్కొన్నారు. కోవిడ్ సమయంలో తన తల్లితో కలిసి వేలాది మంది ఆకలి తీర్చడంతో పాటు ఎంతో మందిని కోవిడ్ బారి నుంచి రక్షించగలిగామని, అదే స్ఫూర్తితో అన్నపూర్ణ డే కేర్ హోమ్ ద్వారా పేదల ఆకలి, విద్య, వైద్య సేవలు చేస్తున్నట్లు శ్యామ్ తెలిపారు. అయితే ఏడాది కిందట శ్యామ్కు సంబంధించిన మాతృమూర్తి స్వర్గస్థులైన నేపథ్యంలో ఆమె జ్ఞాపకాలతో ఆమెకు ఒక ఆలయం విగ్రహం పెట్టి ఆలయం అయితే ఏర్పాటు చేశారు. నేటి నుంచి అమ్మ పేరుపై మరిన్ని సేవలు కోనసీమ జిల్లాలో చేస్తున్నట్లుగా వారు తెలియజేశారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు మ్యూజిక్ ఫ్యామిలీ అని కూడా కోనసీమ జిల్లాలో పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా డాక్టర్ మోహిత సీత, అన్నపూర్ణ శ్యామ్, తేజశ్రీ, శ్రీకాంత్, రుషిత, జ్వాన్విక, డాక్టర్ సూర్యచంద్రరావు కుటుంబ సభ్యులు వీరంతా అమ్మ సేవలో పాల్గొంటున్నట్లుగా తెలియజేశారు.
నా పేరు చింతా శ్యామ్ కుమార్, వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిని, ప్రవృత్తి ఇంద్రజాలం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మెజిషియన్సే. గత సంవత్సరం మా అమ్మగారు కాలం చేయడం జరిగింది. అమ్మ దగ్గర నుంచి మేము నేర్చుకున్న, నేను గాని మా పిల్లలు గాని మా మనవలు గాని నేర్చుకున్నది సేవ చేయండి, పది మందికి సహకరించండి, మీరు సంపాదించుకున్న సంపాదనలో ఒక రూపాయిలో ఒక పావలాను పక్కన పెట్టి అది సేవకు ఖర్చు పెట్టండి అని చెప్పేసి అమ్మ మాకు మంచి విద్యాబుద్ధులు నేర్పింది. మరి గత సంవత్సరం అమ్మ కాలం చేయడంతో పాటు అమ్మని శాశ్వతంగా సేవలో చూడాలన్న ఉద్దేశంతో మేము అమ్మకి దేవాలయాన్ని నిర్మించాలనుకున్నాం. మరి ఈ రోజున ఆ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ దేవాలయం ముందుగానే ప్రతి నిత్యం ప్రతిరోజు వృద్ధులకు అన్నదానం దగ్గర నుంచి ర్యాలీ సందర్శించే భక్తులకు ఉచిత అల్పాహార సేవ, అదేవిధంగా మా పిల్లలు కొడుకు కోడలు డాక్టర్సు, అలాగే మా పాప టీచరు, అల్లుడు ఇంజనీరు, వీళ్ళందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి సేవా కార్యక్రమాలు చేయాలని, మరి అన్నదానంతో పాటు వైద్య ఉచిత శిబిరాలు నిర్వహించడం, డాక్టర్స్ ద్వారా వైద్య సేవలు అందించడం, విద్యా సేవ చేయడం, చిన్నారులకి కొంతమందిని అడాప్ట్ చేసుకుని అమ్మ పేరున చదివించాలని అనుకుంటున్నాం.